శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకుల.
కృష్ణనగర్ కాలనీ అందు ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క గణేష్ మండలి దివ్యంగా పూర్తి అయి జరుగుతున్నది. ఇట్టి సంతోష్ మా గణేష్ మండలికి ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఉన్నాయి. ఇవి ఎప్పటికీ ఉండాలని కోరుతూ ఇది ఒక జలగర్ మండలి జలగర్ అసోసియేషన్ సంఘం నుండి ఇట్టి అన్నదాన కార్యక్రమాన్ని దివ్యంగా ముగిస్తున్నాం.
నగర్ ఆ, రెండో వార్డుకి ఇక్కడ జలగారి సంఘం వద్ద మేము కూసు గణపతి కూక పెట్టాము. దానివల్ల మేము ఏమనుకుంటున్నామంటే అన్నదానము కార్యక్రమం నిర్వహించినాము. ప్రతి ఒక్క భక్తు భ- భక్తులు రావాల సంఖ్య వినియోగించుకొని పోయినారు. ఆ అన్నదానం కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. సహకరించిన వారందరూ స సత్యమన్న వి- విన సహకరించారు.
సత్యమన్న వినాయకుడు ఇప్పించినాం.
ధన్యవాదాలు. కాబట్టి ఇది అన్నదానం ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతంగా పూర్తి చేసుకుని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.